ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం. యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. యోగాభ్యాసము చేత నియమితమైన మనస్సు ఎచ్చట ఉపరతి నొందుచున్నదో, ఎచ్చట తన ఆత్మను ఆత్మయందు ఆత్మచేత దర్శిస్తూ సంతసము నొందుచున్నదో, సుఖం ఆత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర నచేవాయం స్థితశ్చలతి తత్వతః. మరియు ఇంద్రియములకు అతీతమై బుద్ధికి తెలియదగు ఉత్తమ సుఖమును ఎచ్చట తెలుసుకొనుచున్నాడో ఆ స్థితిని అనుభవించిన యోగి తత్వము నుండి చలించడు. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. దేనిని పొందిన పిమ్మట అంతకంటే ఇతరమైన లాభమును విశేషముగా తలపడో, దేని యందు ఉన్నవాడై గొప్పదైన దుఃఖము చేత కూడా చలింపచేయలేడో, తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం సనిశ్చయేన యోక్తవ్యో యోగో అనిర్విన్న చేతసాః. సర్వ దుఃఖముల సంబంధమును పోగొట్టు దానిని యోగమని తెలియవలెను. అట్టి యోగము ఇంకను కలగలేదని విసుగు చెందక నిశ్చయ బుద్ధితో అభ్యాసమును సాగిస్తూనే ఉండవలెను. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసేవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. సంకల్పముల వలన జనించడి సమస్తమైన కోరికలను సంపూర్ణముగా విడిచి మనస్సు చేత ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి మరల్చి శనైః శనైరుపరమేద్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. ధైర్యముతో కూడిన బుద్ధి చేత మనస్సును బాహ్య విషయముల నుండి మెల్లమెల్లగా మరలించి ఆత్మయందు ఉంచవలెను. ఆత్మకు అన్యమైన ఏ విషయమును కూడా చింతింపకూడదు.
యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్థతో నియమ్యైతాత్ ఆత్మన్యేవ వశం నయేత్. చంచలమైనది నిలకడలేనిది ఒక మనస్సు ఎచ్చట ఎచ్చట సంచరించునో అచ్చట అచ్చట నుండి దానిని మరల్చి ఆత్మయందే నిలపవలెను. ప్రశాంత మనసం ఏనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంత చిత్తుడును, శాంతి నొందిన రజోగుణము కలవాడును, బ్రహ్మభూతుడును, నిష్కల్మషుడగు ఈ యోగి ఉత్తమ సుఖమును పొందుతాడు. యుంజన్ ఏవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. ఈ ప్రకారము మనస్సును సదా ఆత్మయందే నిలుపుతూ కల్మషరహితుడైన యోగి బ్రహ్మ సాక్షాత్కార రూపముకు పరమ సుఖమును సులభముగా పొందుతున్నాడు. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శినః. ఆత్మయోగి అంతటను సమదృష్టి కలిగి తనను సర్వభూతముల యందును సర్వభూతములను తన యందును దర్శించుచున్నాడు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్య అహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. ఎవడు నన్ను సర్వభూతముల యందును సర్వభూతములను నాయందును వీక్షిస్తున్నాడో అట్టి వానికి నేను ప్రత్యక్షమే, నాకు కూడా వాడు ప్రత్యక్షమే. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. సర్వభూతముల యందున్న నన్ను ఏకీభావముతో తాదాత్మ్యం చెంది ఎవడు భజించుచున్నాడో అట్టి యోగి సర్వ విధముల ప్రవర్తించుచున్నను నాయందే ప్రవర్తించుచున్నాడు. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యో అర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగీ పరమో మతః. అర్జున, తన యందును సర్వభూతముల యందును కలుగు సుఖదుఖములను ఒకే రీతిగా సమాహిత చిత్తముతో చూచువాడు పరమశ్రేష్ఠుడైన యోగి అని చెప్పబడుచున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.